మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
Hello sir, నమస్తే సార్. సార్, నేను ఇర్ఫాన్ బాషా సార్, ప్రొద్దుటూరు నుంచి మాట్లాడుతున్నాను సార్. నేను Congress party incharge sir, assembly incharge and councillor sir ఇక్కడ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో. సార్, చైర్పర్సన్ పర్మిషన్ లేకుండా కమిషనర్ గారు కౌన్సిల్ సమావేశం నుంచి వెళ్ళిపోవచ్చా సార్? వెళ్ళిపోకూడదు కదా సార్. నిన్న నిన్న మధ్యాహ్నం మూడున్నర స్టార్ట్ అయింది సార్ ఈ కౌన్సిల్ సమావేశం. మూడున్నరకు స్టార్ట్ అయితే ఒక అర్ధ గంట చర్చలు జరిగినాయి. ఇక్కడ చైర్పర్సన్ ఉన్నారు, తోటి కౌన్సిలర్లు ఉన్నారు. ఇక్కడ ఇరవై రెండు మంది, ఇరవై మూడు మంది కౌన్సిలర్లు ఉన్నారు. కానీ ఎవరికి ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఒక చైర్పర్సన్ ఒక సైడ్ నుంచి సభ జరపాలని చెప్పి అక్కడ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అర్ధాంతరంగా వెళ్ళిపోవడం ఇది ఎంతవరకు కరెక్ట్ సార్? సార్, మీరు ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి సార్ దీని మీద. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ నిన్నటి నుంచి ఇక్కడే ఉన్నారు. రాత్రి కూడా మహిళా కౌన్సిలర్లు కూడా, చైర్పర్సన్, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు అందరూ నిన్న మూడున్నరకు మధ్యాహ్నం వచ్చిన వాళ్ళు ఇప్పటికి కూడా కౌన్సిల్ హాల్లోనే ఉన్నారు. ఇక్కడే భోజనం చేసుకున్నారు, ఇక్కడే నిద్రపోయారు, ఇక్కడే ఉన్నారు, ఇక్కడే నిద్రపోయినారు. కమిషనర్ వచ్చేంత వరకు ఇక్కడే ఉంటామని చెప్పి కూడా మేము ఇక్కడే ఉన్నాం సార్. ఎందుకంటే ఈ మీటింగ్ లో ప్రధాన అంశాలు ఉన్నాయి. నాలుగు కోట్ల రూపాయలకు సంబంధించిన అభివృద్ధి, మన మున్సిపాలిటీకి వచ్చే ఆదాయం ఉన్న విషయాలు ఉన్నాయి ఇందులో. ఇవి చర్చించకుండా వెళ్ళిపోవడం మున్సిపాలిటీకే ఇది ఆదాయం నష్టం అవుతుంది సార్. మీరు దయచేసి మీరు ఇమ్మీడియట్లీ మీరు ఆయనతో మాట్లాడి కమిషనర్ గారికి ఇక్కడ పంపించండి సార్. ఇక్కడ మేము వెయిట్ చేస్తున్నాం. Okay sir, thank you. R D Anantapur గారితో మాట్లాడినాము సార్ కూడా ఇప్పుడు ఆయన కూడా అడిగిన అడగడం జరిగింది. ఇక్కడ కౌన్సిల్ సమావేశం జరిగేటప్పుడు చైర్పర్సన్ అనుమతి లేకుండా కమిషనర్ గారు ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం కరెక్టేనా సార్ అంటే వెళ్ళిపోకూడదు, ఆయన చేసింది తప్పే అని చెప్పి స్వయాన ఆర్డీ గారు చెప్పారు. దీనికి ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ గారు ఎటు ఏం సమాధానం ఏం చెప్తారో చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇక్కడ నిన్నటి నుంచి నిన్న సాయంత్రం స్టార్ట్ అయిన కౌన్సిల్ సమావేశం ఇప్పటికి కూడా ఇది వాయిదా పడలేదు. ఇక్కడే కౌన్సిలర్లు, మహిళా కౌన్సిలర్లు సహా, చైర్పర్సన్, వైస్ కౌన్సిల్ వైస్ చైర్మన్లతో సహా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇటు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు కూడా ఇక్కడే వెయిట్ చేస్తూ ఉన్నారు. ప్రజల సమస్యల గురించి చర్చించి మున్సిపాలిటీకి వచ్చే ఆదాయ వనరుల గురించి కూడా చర్చించాలని చెప్పి కమిషనర్ గారిని ఆహ్వానిస్తున్నాము ఆహ్వానిస్తున్నాము. ఆయన కస్టోడియన్ ఆఫ్ మున్సిపాలిటీ, ఆయన మమ్మల్ని పిలిచాలి. కానీ ఈరోజు కౌన్సిలర్లు పాలకపక్షం కమిషనర్ గారిని ఆహ్వానించే పరిస్థితి ఈరోజు ప్రొద్దుటూరులో చూస్తూ ఉన్నాం. ప్రొద్దుటూరు ప్రజలు గమనించాలి.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.